హాయ్ అండి అందరికీ. సింపుల్గా ఆది బ్లౌజ్తో బ్లౌజ్ ఎలా కట్ చేయడం ఈ వీడియోలో మీకైతే చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి. మనము క్రాస్ కటింగ్ బ్లౌజు ఎలా చెక్ చేసుకోవాలంటే ఫ్రంట్ పార్ట్ని కొంచెం పాయింట్ సెంటర్ పాయింట్ నుంచి కొంచెం భుజాల వరకు కొంచెం లాగి చూడాలి. అప్పుడే మనకు అది క్రాస్ కటింగ్గా నార్మల్ కటింగ్గా తెలుస్తుంది. బ్యాక్ పార్ట్ అయితే దాటు నుంచి భుజం వరకు ఎంత ఉందో మనము బ్లౌజ్ కొలతనైతే చూసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత బ్లౌజుని రెండు మడతలు వేసి సగంగా చేసి చంక కిందనైతే ఆ చంక ఎత్తు ఎంత ఉందో ఆ ఎత్తు, చంక కింద చంక వరకు ఎంత లూజ్ ఉందో ఆ లూజు, భుజం పైన భుజం ఎంత ఉందో అంత ఆ మార్కింగ్, ఆ మూడు మార్కింగ్లు, ఇంకా చంక కింద ఎంత రౌండ్ రావాలి ఆ మార్కింగ్, ఇవి వేసుకుంటే ఖచ్చితంగా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే పూర్తిగా మనకు వచ్చినట్టే. ఈ వీడియోలో సింపుల్ పద్ధతిలో మీకైతే ఒక నాలుగు ఐదు పాయింట్లతోటే మీకు బ్యాక్ పార్ట్ కటింగ్ చేయడం చూపిస్తున్నాను. ఒకసారి అయితే ఈ పద్ధతిలో మీరు కటింగ్ చేసి చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, ఇంకా చాలా టిప్స్ దొరుకుతాయి చూడండి. నేను ఫస్ట్ ఏం చేశాను, హైట్ కొలుచుకున్నాను, ఆ తర్వాత నెక్ ఎంత ఉందో కొలుచుకున్నాను, ఆ తర్వాత దాటు పెట్టుకున్నాను, ఆ తర్వాత రెండు మడతలు వేసి బ్లౌజుని చెస్ట్ దగ్గర ఎంత ఉందో, చంక ఎంత కిందికి ఉందో, చెస్ట్ దగ్గర ఎంత ఉందో కొలుసుకున్నాను. ఆ తర్వాత భుజాలు ఎంత ఉన్నాయో కొలుసుకున్నాను. అంతే, సింపుల్. ఆ తర్వాత మార్కింగ్ పెట్టుకొని స్కేల్ తోటి ఇలా అయితే మార్క్ చేసుకున్నాను. చూసారు కదా, ఇదే అండి బ్యాక్ పార్ట్. ఇప్పుడు నేను గీస్తున్న గీత స్కేల్ అది డౌన్ అన్నమాట. మనం దాటి పెట్టినప్పుడు కిందికి వస్తుంది. అలా కిందికి రాకుండా ఒక్క పావించి మటుకు పైకైతే కట్ చేసుకోవాలి క్రాస్గా. అప్పుడు మనం బ్లౌజ్ వేసుకున్నా కానీ లోపలి ఖర్చు కిందకి కనబడకుండా ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కటింగ్ అయితే మీకు కటింగ్ చేసి చూపిస్తున్నాను కదా. బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే ఫినిష్ అయిపోయింది.
సింపుల్ అండి. ఇప్పుడు మనము కచ్చకాలు పెట్టుకుందాము. ఎక్కడైతే చెస్ట్ పాయింట్ ఉంది, ఎక్కడైతే దాటు ఉందో అక్కడ కచ్చకలు పెట్టుకుంటే సరిపోతుంది. మనకు దాటు కావాలన్నా కానీ భుజాన్ని రెండు మడతలు వేసుకుంటే ఎక్కడైతే వస్తుందో ఆ పొజిషన్లో దాటు పెట్టుకోవచ్చు. ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఫోర్ ఇంచెస్ తీసుకొని కూడా మనము బ్యాక్ దాట్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, క్రాస్ కటింగ్ బ్లౌజ్, అలా స్ట్రైట్, ఇది కూడా అడ్డం, ఇది క్రాస్ అన్నమాట. అంటే మనం బ్లౌజ్ని క్రాస్గా వేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ని అయితే క్రాస్గా వేసుకొని మనము అవుట్లైన్ అయితే గీసుకోవాలి. నేను చూపించిన పాయింట్ దగ్గర అయితే క్రాస్ బెల్ట్ వస్తుంది, ఇక్కడ సైడ్ హ్యాండ్స్ వస్తాయి, మిడిల్లో అయితే మనకు ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ని అయితే క్రాస్గా వేసుకుంటున్నాను చూడండి. మనకు కావాల్సింది ఇప్పుడు క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి క్రాసే వేసుకోవాలి. అంతా మనకు మార్కింగ్ వచ్చేలాగా క్లాత్ ఉందా లేదా సెట్ చేసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. కొంచెం పెద్ద సైజు ఉన్న వాళ్ళకి కొంచెం తగ్గి తక్కువ వస్తుంది. ఇది చిన్న సైజు కాబట్టి కరెక్ట్గా వచ్చింది. మనం అవుట్లైన్ అయితే గీసుకోవాలి నీట్గా. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం నీట్గా అయితే అవుట్లైన్ గీసేసుకోవాలి. ఇలా ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే మనకు ప్రింట్ దిగింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉక్సుల పట్టి తీసుకోవాలండి. ఉక్సుల పట్టి తీసుకొని ఎక్కడైతే నెక్ వేసామో భుజం పై నుంచి ఖర్చు వదిలిపెట్టి మనం నెక్ని రౌండ్గా తిప్పితే మనకి back part back side neck వరకు వచ్చేస్తుంది. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి రౌండ్గా రౌండ్ని. ఈ విధంగా చేసుకున్న తర్వాత షోల్డర్ జారకుండా ఉండడానికి మీకు టిప్ చెప్తున్నాను కదా, అలాగే క్రాస్ గీసుకున్నాను. ఇంకా మనకు దాటు పెట్టాలి కదండి, ఉక్సుల దగ్గర ఒక దాటు ఉంటుంది కదా, సైడ్ దాటు, ఆ దాటు కోసం ఒక మార్కింగ్, క్రాస్ బెల్ట్ ఒక మార్కింగ్, ఇప్పుడు సెంటర్ దాట్ ఒక మార్కింగ్, అంతే. ఆ దాటు ఎంత పొడవు ఉందో అంతవరకు ఎక్కువ లాగకుండా నార్మల్గా that point దగ్గర పెట్టుకొని మనమైతే ఒక గీత గీసుకోవాలి మార్కింగ్ కోసం. తర్వాత మళ్ళీ మళ్ళీ కరెక్ట్గా గీసుకోవాలి. ఫస్ట్ అయితే మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర దాట్ ఎక్కడుంది, కుట్టిన తర్వాత చ ఎక్కడి వరకు వస్తుంది ఇది, అది మాత్రం మనం క్లియర్గా మార్కింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. సైడ్కు కూడా క్రాస్ బెల్ట్ ఎక్కడుంది, దాట్ ఎక్కడుంది, ఆ రెండు పాయింట్లు కూడా పెట్టుకుంటే ఇప్పుడు మనము స్కేల్ తోటి మార్కింగ్ గీసుకోవచ్చు. చూడండి, స్ట్రైట్గా గీసుకొని చెస్ట్ ఎంత ఉంది, చిన్నగా ఉందా పెద్దగా ఉందా. పెద్దగా ఉంటే one and half one and half three inches తీసుకోవాలి. చెస్ట్ చిన్నగా ఉంటే వన్ వన్ ఇంచ్ సరిపోతుంది. పాయింట్స్ అన్నీ పెట్టిన తర్వాత మనం డాట్స్ అయితే ఇలా గీసుకోవాలి. చంక దగ్గర ఒకటి, ఫ్రంట్ ఒకటి, సైడ్కి ఒకటి, సెంటర్ పాయింట్ ఒకటి, అలా గీసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ జారకుండా అయితే హాఫ్ హాఫ్ ఇంచ్ మనం నెక్ బయటకి షోల్డర్ లోపలికి ఇలా గీసుకొని షోల్డర్ జారకుండా అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల నెక్ మాత్రం చాలా రౌండ్గా వస్తుంది, ఇంకా షోల్డర్ అయితే అస్సలు జారదు, చంక కింద ముడతలు కూడా రావండి. నేనైతే రెగ్యులర్గా ఇదే కటింగ్ని కుడతాను. చూడండి, ఇందులో చాలా నీట్గా వచ్చింది బ్లౌజ్ కూడా. మనం ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడ కచ్చకాలు పెట్టుకుంటే కుట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మార్కింగ్ చేసుకుంటే ఎక్కడి వరకు పెట్టుకున్నామో అక్కడ వరకు మనము కింద సైడ్ కూడా పెట్టుకుంటే టూ సైడ్స్ కూడా మనకు వచ్చేస్తుంది అనమాట. కుట్టడానికి కూడా చాలా ఈజీ ఉంటుంది. వర్కర్ కుట్టినా కానీ చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ పద్ధతిలో ఒక్కసారి నా కటింగ్ని ట్రై చేయండి, సింపుల్గా ఉంటుంది. ఒక్క త్రీ ఫోర్ టైమ్స్ మీరు చూసి మీ ఇంట్లో మీ ఆది బ్లౌజ్ని వేసి కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఏమైనా మీకు కట్ చేసేటప్పుడు ఏమైనా చిన్న డౌట్ ఉన్నా కానీ నాకు కామెంట్లో తెలియజేయండి, నేను ఖచ్చితంగా వాటికి ఆన్సర్ చెప్తాను. ఏ డౌట్ ఉన్నా ఒక్కసారి ఈ కటింగ్ తెలిసిన వాళ్ళు కూడా ఒకసారి ఈ కటింగ్ చూసి కట్ చేసుకోండి. అలాగే నాకు చెప్పండి, ఏం ప్రాబ్లం వచ్చిందో కూడా నాకు చెప్పండి, నేను డౌట్ని క్లియర్ చేస్తాను. ఇప్పుడైతే క్రాస్ బెల్ట్ని తీసుకుంటున్నాను. మన బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత క్రాస్ బెల్ట్కి మార్క్ అయితే వేసుకోవాలి. అలాగే పాత బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ క్రాస్ బెల్ట్ ఎంత ఉందో ఖర్చుకు పోను కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు తీసేసి నీట్గా మనము క్రాస్ బెల్ట్ షేప్ అయితే ఇలా గీసుకోవాలి. అక్కడ రౌండ్గా కొంచెం తీసి అక్కడ వరకు కొంచెం వంపు ఏటవాలుగా చేస్తే సరిపోతుంది.
మనకి దాట్ అయితే షేప్ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇలా షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఇన్నర్ వేసుకోకుండా ఇన్నర్ షేప్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. సెంటర్ పాయింట్ కూడా కరెక్ట్గా మనం ఎక్కడైతే పొజిషన్లో సెంటర్గా ఉంటుందో అక్కడి అక్కడికే వస్తుంది. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్లో ఖర్చు ఎంత ఉందో, ఎంత తీసుకుంటామో సేమ్ అంతే మనం మార్జిన్ తీసుకోవాలండి హ్యాండ్స్కి. నేనైతే ఇలా చేస్తే నేను చంకలు అయితే కరెక్ట్గా వస్తాయి. మనం బ్యాక్ పార్ట్ వరకు చాలా నీట్గా వస్తుంది. అలా కాకుండా ఇట్లా స్ట్రైట్గా వేయాలి. అలా కిందికి వేస్తే అసలు షేప్ రాదండి, కుదరదండి బ్లౌజు. ఇలా నేను ఈ మార్కింగ్ చేస్తున్న విధంగా అయితే మీరు బ్లౌజ్ హ్యాండ్స్ అయితే వేస్తే చాలా నీట్గా వస్తుంది. నేను ఇప్పుడు కొలతకిచ్చిన బ్లౌజ్ కూడా నేను కుట్టిందే. ఆమె ఒక టెన్ ఇయర్స్ నుంచి కూడా నా దగ్గర కుట్టించుకుంటుంది. చూడండి, సింపుల్గా మరీ కష్టపడకుండా సింపుల్గా, అంటే వచ్చిన వాళ్ళు కట్ చేయడం వేరు, ఇది వేరు అని అనుకుంటున్నారేమో. ఎవరైనా ట్రై చేస్తే ఏ పనైనా వస్తుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను స్టిచ్చింగ్ కూడా ఈజీగా నీట్గా ఎలా చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా మీరు చూడండి. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఏ డౌట్లున్నా కానీ కామెంట్లో మాత్రం తప్పకుండా తెలియజేయండి. మీకు మంచి అయినా చెడు అయినా కుదిరినా కుదరకి కుదరకున్నా ఒక్క కామెంట్లో అయితే తెలియజేస్తే నేను ఏదైనా పాయింట్లు చెప్పడం మిస్ అయినా కానీ మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఆ పాయింట్లు ఖచ్చితంగా చెప్తాను. చూడండి, ఇప్పుడైతే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. Front part, back part, cross belt and hands. చూడండి, హ్యాండ్స్ కూడా నీట్గా మనం ఎంతైతే చంక ఉందో అంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇదేనండి నా కటింగ్. ఈ కటింగ్ కనుక నచ్చితే లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి, సపోర్ట్ అయితే చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ నా ఛానల్ని ఫాలో అవ్వండి, Pavani tailoring vlogs. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ కటింగ్ అది కూడా చూసేయండి.